హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 14-15 కిలోమీటర్ దూరంలో 2 ఎకరాల వరి పొలం వచ్చిందండి. Pure red soil, clear title, చాలా బాగుంది సైటు. మనకు ఈ రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనకి ఇది నక్ష పానాది రోడ్, అక్కడి నుంచి వెళ్ళి ఆవారం హద్దు, అక్కడి నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది ఇక్కడ వరకు. మనకు సైట్ వచ్చేసి 2 ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్, వరి పొలం అండి. కనిపిస్తుంది కదా బార్డరు, అక్కడి నుంచి వెళ్ళి స్ట్రేట్గా ఆ కింది వరకు. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు ఇటు కొంచెం ఇటు కింది సైడ్ ఒక మైడ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మనం జనగామ టు కరీంనగర్ వెళ్ళే, హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి కేవలం ఒక 2 కిలోమీటర్ దూరంలో, విలేజ్కి ఆనుకొని, విలేజ్కి దగ్గరలో ఇప్పుడు కనిపిస్తుంది కదా ట్యాంకి, అది విలేజే. విలేజ్కి ఆనుకొని 2 ఎకరాల సైట్ ఇది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు, కానీ వాటర్ మాత్రం ఫుల్ అండి. ఇక్కడ మనకు ఆ కనిపిస్తుంది కదా పైన, అది రిజర్వాయర్. అది any time 24 hours full water అండి. ఇక్కడ మనం కేవలం ఇటు సైడ్ కొంచెం మనం మోటార్ వేసుకుంటే చాలు. 2 ఎకరాలు వరి పొలము, ఫుల్ వాటరు, మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి, హైవే టు హైవేకి కేవలం ఒక 2-2.5 కిలోమీటర్ దూరంలో, విలేజ్కి దగ్గరలో, చాలా బాగుంది. రోడ్ ఫేసింగ్ ఎక్కువ, ఈస్ట్ ఫేసింగ్ తోటి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 14-15 కిలోమీటర్ల దూరంలోనే వస్తుంది. విలేజ్ వాటర్ ట్యాంక్ అది. ఎవరికన్నా వరి పొలం కావాలి, ఫుల్ వాటర్ తోటి కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఈ సైట్ వచ్చేసి డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. మనకు ఆ పైన కనిపిస్తుంది కదా కట్ట, కట్టాలంటే అది రిజర్వాయర్. మనకు వాటర్ మాత్రం 24x7 full water. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నది. టైటిల్ పరంగా మాత్రం 100% ఆల్ క్లియర్ టైటిల్ అండి.